ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రజెంట్ మనం చూసినటువంటి ఈ న్యూస్ వచ్చేసి మనకు ఉత్తరప్రదేశ్కి సంబంధించింది. సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు అక్కడ పనిచేసినటువంటి ఉద్యోగులకు దీపావళి పండగ సందర్భంగా బోనస్ ప్రకటించడం జరిగింది. అది ఒకసారి మనం చూద్దాం. రాష్ట్రంలో దాదాపుగా 14.82 లక్షల మంది ఉద్యోగులకు బోనస్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. మ్యాట్రిక్స్ లెవెల్ 8 వరకు జీతం ఉన్న ఉద్యోగులందరికీ ఈ బోనస్ వర్తిస్తుంది. బోనస్ను 30 రోజుల జీతం ఆధారంగా లెక్కించి అర్హత ఉన్నటువంటి ప్రతి ఉద్యోగికి గరిష్టంగా 6,908 వరకు ఇస్తామని సీఎం తెలిపారు. తెలంగాణ ప్రభుత్వంలో ఇలాంటి న్యూస్లు ఏమీ రావు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్లకు రావాల్సినటువంటి బకాయిలు, రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి చాలా ఉన్నాయి. డిఏలు కానీ పిఆర్సీలు కానీ ఏమీ రాలేదు ఇంతవరకు. అవే ఇవ్వని పరిస్థితి. ఇంకా బోనస్లు ఇస్తా అంటే నమ్మడానికి ఎవరు ఉద్యోగులు లేరు. కాబట్టి కనీసం మీరు బోనస్లు పైన పర్లేదు, మాకు ఇవ్వాల్సిన జీతాలైనా ఇవ్వండి, మా పెరిగాల్సిన జీతాలైనా పెంచి ఇవ్వండి అని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరుతా ఉన్నారు.